కొన్ని బంగాళాఖాతంలో కలిపి ఈ రామరాజ్యాన్ని తీసుకొచ్చిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో టెక్కలి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం. ఆయన పెట్టిన పార్టీకి మీ మనిషి, మీ మధ్యలో ఉన్న వ్యక్తి అధ్యక్షుడిగా అవ్వడం ఒక అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు గారికి నలభై వేల మెజార్టీతో ఈ టెక్కలి ప్రజలు గెలిపించారు. ఈరోజు నేను సుమారుగా ముప్పై ఐదు వేల మెజార్టీతో టెక్కల్లో విజయం సాధించాను. కానీ నాకు ఆనందం లేదు, తృప్తి లేదు. ఎందుకంటే ఒక పేదవాడి చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది, ఒక అమాయకుడు చేతిలో గెలిచినా మనకు తృప్తి ఉండేది, ఒక రైతు చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది. కానీ ఒక పూజకి పనికి రాని పువ్వు చేతిలో నేను గెలవడం ఒక పక్క బాధ కలుగుతుంది. సభ్య సమాజం అసహించుకున్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు ఓట్లేశారంటే నాకు బాధ, ఆవేదన కలుగుతుంది. కుటుంబ వ్యవస్థని నాశనం చేసి, మన కళ్ళ ముందే అన్యాయం చేసి ఈ సమాజానికి చీడలా పట్టుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతుంటే బాధ, ఆవేదన కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా నా మీద అచంచలమైన విశ్వాసంతో టెక్కలి నియోజకవర్గ ప్రజలు నాకు పట్టం కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాను, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను.
ఈరోజు పోటీ చేశాను. ఎప్పుడు పోటీ చేసినా మధ్యాహ్నం రెండు గంటల వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్గా మనకి ఫలితాలు వచ్చేవి. కానీ ఈసారి మొదటి రౌండ్ నుంచే ప్రభంజనం ప్రారంభమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నందిగాం మండలం సుమారుగా నాలుగు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి చరిత్ర సృష్టించింది. టెక్కలి మండలం ఎనిమిది వేల మెజారిటీ ఇచ్చింది. అందులో టెక్కలి గ్రామ పంచాయతీ ఐదు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చి నా మీద ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయను. టెక్కలి పట్టణాన్ని శ్రీకాకుళం జిల్లా కేంద్రం కంటే మెరుగ్గా అభివృద్ధి చేస్తాను. జిల్లాకి ఎవడొచ్చినా సరే టెక్కలి వెళ్ళాలి, టెక్కలి అభివృద్ధి చూడాలని ప్రతి ఒక్కరూ ఈ గ్రామానికి వచ్చే విధంగా నేను పనిచేస్తాను. ఐదు సంవత్సరాలు ఈ టౌన్కి, నియోజకవర్గానికి పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. నేను ఈరోజే ఇక్కడ నుంచి డిక్లరేషన్ తీసుకుంటాను. రేపు తొమ్మిదవ తారీఖు చంద్రబాబు నాయుడనే నేను, చంద్రబాబు నాయుడనే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమం ఉంది. నేను కూడా కొన్ని ఆదేశాలు ఈ జిల్లా అధికారులకు ఇస్తాను. మళ్ళీ తొమ్మిదవ తారీఖు తర్వాత మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు విజయవాడ వెళ్తున్నాను. మళ్ళీ పదవ తారీఖున మీ అచ్చెన్నాయుడు ఏ స్థాయిలో వస్తాడో మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. నాకు ఏ పదవి వచ్చినా సరే, నాకు ఏ అవకాశం వచ్చినా సరే నా జీవితాన్ని ఈ నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా పనులున్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ నేను భుజస్కంధాల మీద వేసుకుంటాను. ఎంత పెద్ద విజయం వచ్చిందంటే నా కార్యకర్తలు టెక్కలి నియోజకవర్గ ప్రజలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా వరకు మనకి సమస్యలు సృష్టించారు. ఐదు సంవత్సరాలు నిద్ర లేని రాత్రులు గడిపాం. ఇక మనకి అభయ భయం ఏముంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు మనం అధికారంలో చేపట్టిన తర్వాత ఎవరికి మనం ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు, ఎవడి మీద దాడులు చేయవలసిన అవసరం లేదు. వాళ్ళే గ్రామాలు వదిలి వెళ్ళే పరిస్థితి వస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. టెక్కలి పట్టణాన్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. మొన్న నేను ఎన్నికల్లో తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా అసహ్యంగా డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు, క్లీనింగ్ లేదు, ఏమీ లేదు. నేను కారు ఎక్కిన వెంటనే జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి రేపు పదవ తారీఖు వచ్చినప్పటికీ టెక్కలి పరిశుభ్రంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చి వెళ్తాను. ఈరోజు సెంట్రల్ లైటింగ్ ఆ రోజు నేను ఎంతో ముచ్చటగా తయారు చేస్తే కనీసం లైట్లు కూడా వెలిగించుకోలేనటువంటి దుర్మార్గులు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చేశారు. అది కూడా ఆదేశాలు ఇచ్చి అది బాగు చేస్తాను. రేపు చాలా ఎక్కువ బాధ్యత మన మీద ఉంది. ఐదు సంవత్సరాలు రైతులు ఇబ్బంది పడ్డారు, గ్రామాల అభివృద్ధి లేవు, రోడ్లన్నీ పోయాయి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక చాలా మంది వలసలు వెళ్లే పరిస్థితి వచ్చింది. నేను మీకు మాటిస్తున్నాను, మొన్నే చెప్పాను, అయారాం గయారాం మనకు అవసరం లేదు. నాయకత్వం లేకపోతే ఒక సామాన్య వ్యక్తికి అక్కడ పెట్టి పూర్తి అధికారాలు ఇచ్చి వాడికి నాయకుడిగా తయారు చేస్తాను తప్ప దొంగలకి ఎప్పుడు కూడా దగ్గరికి చేరనివ్వనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నేను నా దగ్గరికి చాలా మంది వస్తున్నారు. ఎందుకు మీకు కష్టపడాలని ఒకసారి మీకు కలవాలని వస్తే దారి పొడుగును కూడా బ్రహ్మాండంగా నీరాజనాలు పలికారు. మీ అందరూ అభిమానించారు. మీ అభిమానాన్ని వమ్ము చేయకుండా నిరంతరం మీకు సేవకుడిగా ఉంటాను. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎల్లవేళలో మీకు అండగా ఉండి అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు నా విజయం టెక్కలి ప్రజానీకానికి, కార్యకర్తలకి అంకితం చేస్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం విజయం ఐదు కోట్ల మంది ప్రజలకి అంకితం ఇస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you. ప్రజలు, టెక్కలి పట్టణ ప్రజలు రుణం నేను తీర్చుకోలేను.